పరిచే బహుమతిని తీసుకుని వచ్చాను. ఆ బహుమతి ఏంటో చూస్తావా అని చెప్పి ఆ గుడ్డను తీయమని చెప్పి దేవికి చెప్తారు. అప్పుడు ఆ మహారాణి ఆ గుడ్డను చిన్నగా తీస్తూ, ఆ గుడ్డను తీసేటప్పుడే తన కళ్ళల్లో ఆనంద బాష్పాలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అలా ఆ క్లాతుని కిందకు దించుతూ తను ఏడ్చేస్తారు. అలా ఏడ్చేసరికి మహారాజుకు చాలా కోపం వచ్చేస్తుంది. ఈ యొక్క శిల్పం సరిగా బాగా రాలేదు అని చెప్పి మహారాణి బాధపడుతుంది, ఏడుస్తుంది. అసలు ఆ శిల్ప కళాకారుడు ఎక్కడా, అతన్ని వెంటనే తీసుకురండి అని చెప్పి చెప్తారు. చెప్పిన తర్వాత రాజుగారు ఆ యొక్క సేవకులకైతే మహారాణి ఏమంటుందంటే, ఆగండి ఆగండి, ఈ శిల్ప కళాకారుడు చాలా చక్కని శిల్పాన్ని చెక్కాడు. నిజానికి ఇవి నా కన్నీటి బాష్పాలు కాదు, నా ఆనంద బాష్పాలు. నేను ఇంత సంతోషంగా జీవితంలో ఎప్పుడూ కూడా నేను లేను అని చెప్పి ఆ తనలో తనే చాలా నవ్వుకుంటూ ఉంటుంది, చాలా ఏడ్చేస్తూ ఉంటుంది, ఆనందంతో కన్నీరు వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఇంతకీ ఆ శిల్పంలో ఏముంది అని చెప్పి మహారాజు కూడా ముందుకు వచ్చి చూస్తారు. ఆ యొక్క శిల్పం పక్కన తన భర్త, తన యొక్క ఆ రెండు చేతులలో తన బిడ్డలు ఉండేసరికి తన యొక్క భర్త తనతోనే ఉన్నందుకు తన బిడ్డలు తనతో